హాయ్ దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా పెద్దరమాస కదా, పెద్దరమాస అంటే చాలా నాన్ వెజ్, ఇంకా ఇంట్లో బజ్జీలు, పూరీలు, వడలు చేసుకోవాలి కదా. సో వాటికైతే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానైతే ఇంట్లోనైతే దేవునికి అయితే పూజ చేసేసుకొని అయితే దీపం పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకున్న తర్వాతనైతే మనకు వంటకైతే స్టార్ట్ చేసేసాను అన్నమాట. ఫస్ట్ అయితే పూరీలు చేసి పక్కన పెట్టేశాను. పెద్దలకు పెట్టేటప్పుడు వాళ్ళకి ఇష్టమైన కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అవైతే కంపల్సరీ చేయాలంటారు కదా. సో అందుకే పూరీలు మా ఇంట్లో కంపల్సరీ చేసేటి ఏంటి అంటే వడలు అన్నమాట. నేను కంపల్సరీగా వడలు వేస్తాను పెద్దలకు. పెద్దల అమావాస్యకి అయితే వడలు చేశాను. అలానే యమ్మీ యమ్మీ మిర్చి కూడా చేశాను. ఇంకా మిర్చీలు, పూరీలు, అలానే వడలు అయితే చేసి అయితే నేనైతే <clears throat> నైవేద్యంకి అయితే ప్రిపేర్ చేసేసాను. అలానే ఇంకా నైవేద్యం పెట్టడానికి అయితే మేమైతే కళ్ళు కంపల్సరీగా పెడతాము. కళ్ళు ఇంకా సమ్టైమ్స్ మందు కూడా పెడతాము. సో ఇంకా నాన్ వెజెస్ అవన్నీ ఏమేమి వండానంటే వేడి వేడి యమ్మీ యమ్మీ చికెన్ అన్నమాట. చికెన్ గ్రేవీ చికెన్ వండిన టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. కొంచెము గోంగూర అయితే వేసి వండాను, సూపర్ వచ్చింది. అలానే మటన్ కూడా వండాను. ఇంకా నైవేద్యం పెట్టాలి కాబట్టి మటన్ అయితే వండినా. మటన్ అయితే నైవేద్యానికి పెడతాం కానీ చికెన్ అయితే పెట్టాము. ఇక్కడ మేమైతే నైవేద్యం అయితే పెట్టేసుకుంటున్నాం. ఇక్కడ మీ ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మేమైతే నైవేద్యాలు పెడతాం. మా ఇంట్లో కూడా మేము అంతే రెండు నైవేద్యాలు అయితే పెట్టి అందరం అయితే మొక్కిన తర్వాతనైతే అందరం కొంచెం కళ్ళు సాక పోసి అయితే మంచిగా మొక్కుతాము. మొక్కిన తర్వాతనైతే బయటకైతే వెళ్ళిపోతాము. ఎందుకంటే వాళ్ళు వచ్చి తింటారు అని ఒక నమ్మకం అన్నమాట. సో అందుకే మా పాప, నేను, మా ఆయన అందరం కలిసి బయటకు వెళ్ళి అయితే మొక్కి మళ్ళీ వచ్చి తినేస్తాం అన్నమాట. నా వీడియో నచ్చితే.